ఇవేంటో తెలుసు కదండి, బంగాళాదుంపలు. ఇవి కొంచెం ముక్కలుగా కట్ చేసి వాటర్లో పోసి ఉడకపెడుతున్నానండి. దీనిలోకి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇవి ఉడికాక కూర ఎలా చేయాలనేది నేను చూపిస్తానండి. ఓకే, ఆ బంగాళదుంపలు ఉడికేలోపు ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందామండి. ఓకే, అవి ఉడికేలోపు ఇది కూడా అయిపోతుంది కదా. అలా కట్ చేసిన తర్వాత ఆ దుంపలు ఉడికిన తర్వాత ఎలా చేయాలి ఏంటి అనేది నేను ప్రాసెస్ చూపిస్తాను. ఓకే, తాలింపు వేసుకోవడానికైతే ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఓకే, ఇప్పుడు తాలింపు దినుసులు వేసేసుకుందాం. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఓకే, పసుపు. పసుపు నేను తాలింపులోనే వేసేస్తానని చెప్పాను కదా, ఎందుకంటే పసుపు కల్తీ వస్తుందండి. అది వేడిగా వేసేస్తే ఏమన్నా తేడా ఉన్నా సెట్ అయిపోతుంది కదా అన్న ఉద్దేశంతో నేను తాలింపులో వేసేస్తాను పసుపు. ఓకేనా, కరివేపాకు తెచ్చుకుంటాను. తాలింపు అయితే వేగింది కదా, కరివేపాకు వేసేసుకుందాం. ఓకే, కరివేపాకు వేసాక మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకుందామండి. ఓకే, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసాం కదా తాలింపులోకి. ఇవి కాస్త మగ్గాలండి. కొంచెం పచ్చి వాసన పోయి కలర్ చేంజ్ అయితే చాలు. ఓకే, ఇవి కాస్త మగ్గాలి. దీనిలోకి కొంచెం సాల్ట్ వేస్తున్నానండి, ఎందుకంటే ఇందాక ముక్కల్లో వేసుకున్నాం కదా, అది చూసుకున్నాక తక్కువైతే మళ్ళీ వేసుకుందాం. ఓకేనా, ఇది కొంచెం కలర్ మారాలండి, మగ్గాలి, ఉల్లిపాయ మగ్గాలి. మగ్గితే మనం ఇందాక ఉడకపెట్టుకున్నాం కదా ఆ దుంపల్ని తొక్కలు తీసుకుందామండి. ఓకే, ఉడకపెట్టిన ఈ ముక్కల్ని ఇలా ఈ విధంగా తొక్కలు తీసేసుకుందామండి. ఈలోపు ఆ ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా మగ్గిపోతుంది కదా, మగ్గిపోతే ఈ ముక్కల్ని కొంచెం స్మాష్ చేసేసి ఆ తాలింపులో వేసేసుకుందామండి. ఓకే, ఈ ఉల్లిపాయ కూడా మగ్గిపోయిందండి. ఓకేనా, ఇదిగోండి ఉల్లిపాయ కూడా మగ్గిపోయింది. ఇప్పుడు దీనిలోకి మనం ఒలిచి పెట్టుకున్నాం కదా ఈ ముక్కల్ని కొంచెం స్మాష్ చేస్తూ కర్రీలోకి వేసేసుకుందాం. ఓకేనా, ఎక్కువ అవసరం లేదండి, ఎట్లాగో ఉడకబెట్టాం కాబట్టి ఊరినే అలా అంటే చాలు.
అంతేనండి. అలా అంటూ కర్రీలోకి వేసేసుకుందాం ముక్కలు. అలానే ఇవన్నీ కూడా తాలింపులో వేసేసుకుందామండి. వేసేసి చూపిస్తాను మళ్ళీ. ఈ విధంగా బంగాళదుంప ముక్కలన్నీ తాలింపులో వేసేసుకున్నాం కదండి. దీనిలోకి కొంచెం కారం వేసుకుందాము. దీనిలోకి అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. బట్ మా అబ్బాయి అయితే తినడు, అందు గురించి మా అబ్బాయి కోసం నేను ఇలా చేయాల్సి వస్తుంది. ఓకేనా అండి? అంటే అలా చేస్తాను, ఇలానూ చేస్తాను. ఈ అబ్బాయి తినే అబ్బాయికి కావాలన్నప్పుడు అలా అట్లా ఎవరికి ఏ విధంగా కావాలంటే అట్లా చేస్తానండి. క్యారేజ్ తీసుకువెళ్తారు కదా. ఓకే, ఇదంతా ఒకసారి కలిపేసుకుందామండి. ఈ ఆలు కర్రీ ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు అండి, నేను చేస్తూనే ఉంటాను. అల్లం మిర్చి వెల్లుల్లిపాయ వేయకుండా ఉప్పు కారం వేసి చేస్తుంటాను. మిర్చి వెల్లుల్లిపాయ అల్లం వేసి చేస్తూ ఉంటాను. అలానే పచ్చి బఠానీ ఉంటే పచ్చి బఠానీలు వేసి ఒక్కొక్కసారి చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి పెసరపప్పు ఉంటే పెసరపప్పు వేసి చేస్తుంటాను. అట్లా రకరకాలుగా చేస్తూ ఉంటానండి. బట్ ఏంటి అంటే అది ఆలు కర్రీ అంతే. ఓకేనా అండి? ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తింటారండి. మరి ఏం చేద్దాం, ఒకసారి అలా ఒకసారి ఇలా చేస్తూ పోతాను. ఎందుకంటే వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళకి చేస్తేనే వాళ్ళు తృప్తిగా తింటారు, మనకి తృప్తిగా ఉంటుంది కదండి. ఓకేనా? ఇది కాస్త మగ్గాలండి. దీన్నైతే మూత పెట్టేసుకుందాం. ఇది ఆల్రెడీ ఉడకపెట్టేసిన దుంపలే కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదండి. కాకపోతే ఉల్లిపాయ మిర్చి అన్నీ వేసినాక కొంచెం ఉప్పు కారం అన్నీ వేసాం కాబట్టి అవన్నీ ఆ ముక్కలకి పట్టేటట్టు కాసేపు మగ్గితే చాలండి. ఓకే, ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. కర్రీ కొంచెం మగ్గాక కొత్తిమీర అండి, ఈ కొత్తిమీర కూడా దానిలో వేసేసుకుందాం. ఓకే, ఒక్కసారి ఈ కర్రీలోకి కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. ఓకేనా? గార్నిష్ చేసినట్టు ఉంటుంది, కలర్ఫుల్గాను ఉంటుంది, అదేవిధంగా టేస్ట్ కూడా వస్తుంది. ఏమంటారు? అవునంటారా కాదంటారా? ఓకేనా అండి? ఒక నిమిషం మూత పెట్టేసుకుంటే అది కూడా మగ్గిపోతుందండి ఆ వేడికి. ఓకే, మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఓకేనా? ఇంతేనండి. ఇదే విధంగా టైం లేదు అనుకున్నప్పుడు, కంగారు కంగారుగా చెయ్యాలి అనుకున్నప్పుడు ఇదే విధంగా మీరు ట్రై చేసేయండి, చకచకా చేసేయండి. ఓకే.